నేను ఇక్కడ Adilabad ప్రిన్సిపాల్ District Judge, అట్లాగే చైర్మన్ DLSA Adilabad. ఈ పదహారు మార్చి రెండు వేల ఇరవై నాలుగున మన లోక్ Adilabad కోర్ట్స్ అన్నింటిలో, అట్లాగే భారతదేశం మొత్తం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాం. తొమ్మిదో తారీఖు మనం పెట్టుండాల్సింది, కానీ హాలిడేస్ రావటం వల్ల పదహారు మార్చి నాడు ఈ లోక్ అదాలత్ మనం కండక్ట్ చేస్తున్నాం. దీంట్లో వివిధ రకాలైనటువంటి క్రిమినల్ కేసులన్నింటినీ కూడా కోర్టులో పెండింగ్ ఉన్నా, పెండింగ్ లేకపోయినా, క్రైమ్ స్టేజ్లో ఉన్నా ఇవన్నీ కూడా మనం ఈ లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకోవచ్చు. ఎవరైతే ముద్దాయిలు ఉంటారో వాళ్ళు, కేసు పెట్టిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా వచ్చి ఇరు వర్గాల వారు మనస్ఫూర్తిగా అంగీకరిస్తే వాటిని మేము లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం చేసి అదే రోజు అవార్డు ఇవ్వటం జరుగుతుంది. పదహారో తారీఖు పది గంటల వరకు కేసులు ఉన్న వాళ్ళందరూ కూడా కోర్టు రావాల్సిందిగా నేను కోరుచున్నాను. అట్లాగే క్రిమినల్ కేసుల్లో అన్ని కేసులు కూడా మనం కాంప్రమైజ్ చేయడం కుదరదు. ఉదాహరణకి హత్యలో హత్య కేసు కానీ, రేప్ కేసు కానీ, అట్లాగే సీరియస్ అఫెన్సెస్ ఏవైతే ఉంటాయో నేరాలు అవన్నీ కూడా చేయడం కుదరదు. చిన్న చిన్న నేరాలు వాటన్నిటిని కూడా మనం చీటింగ్ కేసు కావచ్చు, చిన్నగా గాయాలు అవటం కావచ్చు, యాక్సిడెంట్ కేసులో దెబ్బలు తాగడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా మేము పరిష్కారం చేసి లోక్ అదాలత్లో అవార్డు ఇవ్వడం జరుగుతుంది. లోక్ అదాలత్లో ఏ విధమైనటువంటి సివిల్ కేసు అయినా కూడా మనం లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం చేసుకుని అవార్డు పొందవచ్చు. కోర్టు ఫీజు ఏదైనా కట్టి ఉంటే అది వాపస్ కూడా ఇవ్వబడుతుంది. అట్లాగే అవార్డు మనం లోక్ అదాలత్లో పాస్ చేస్తే అదే ఫైనల్, దాని మీద అపీల్ ఉండదు. మనం యాక్చువల్గా కోర్టులో కనుక ఒక న్యాయమూర్తి అంటే కోర్టులో తీర్పు ఇచ్చినప్పుడు దాని మీద మనం సుప్రీంకోర్టు వరకు కూడా అపీల్ వేసుకునే అవకాశం ఉంది. కానీ ఈ లోక్ అదాలత్లో కనుక మన కేసు పరిష్కారం అయితే దాని మీద అపీల్ అవకాశం లేదు. ఎందువలనంటే ఇద్దరు ఇరు వర్గాలు కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా అంగీకరించి వాళ్లే ఈ లోక్ అదాలత్ ద్వారా ఆ కేసుని పరిష్కారం చేసుకోబడుతుంది కాబట్టి. అదేవిధంగా మన పోలీసు వారు Adilabad జిల్లాలో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, అట్లాగే ఈ పెట్టి కేసులు, అట్లాగే లోక మన లాక్డౌన్ టైంలో డైజాస్టర్ మేనేజ్మెంట్ కేసులు, ఇట్లా చాలా కేసులు, ఏది ఒక మాస్క్ పెట్టుకోకపోవటం కానీ, లేకపోతే లాక్డౌన్ పీరియడ్లో బయటికి రావటం కానీ, ఇట్లాంటి చిన్న చిన్న కేసులు కూడా చాలా పెట్టున్నారు. అవన్నీ కూడా పోలీసు వారి దగ్గర మా దగ్గర పెండింగ్ ఉన్నాయి. కొంతమంది అడ్రస్సులు తెలియక పోలీసు వారికి కూడా వాళ్ళు నోటీసులు సర్వ్ చేయలేకపోతున్నారు. ఈ ఆకాశవాణి ద్వారా మీరందరూ కూడా వాటిని గమనించి, మీకు తెలుసు ఎవరి కేసులు అయితే అట్లాంటి కేసులు పెండింగ్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా పదహారో తారీఖు లోపు రావచ్చు, లేదు అదే తారీఖున రావచ్చు ఇక్కడ కోర్టు కాంప్లెక్స్కి వచ్చి Adilabad లో.
మీ కేసుల్ని పరిష్కారం చేసుకోవచ్చు. వాటికి ఫైన్లు వేసి మేము వదిలేస్తాం. ఎందుకనంటే మీరు అందరూ చాలా తెలుసో తెలియక ఒక తప్పు చేశారు, దానికి శిక్షలు కూడా చాలా తక్కువే ఉన్నాయి. ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు, లేకపోతే ఒక ఫోర్ వీలర్ ఇన్వాల్వ్ అయితే రెండు వేల రూపాయల వరకు వాటిని ఫైన్ వేసి ఆ కేసుని పరిష్కారం చేయటం జరుగుతుంది. అందువల్ల మీరు పదహారో తారీఖు ఈ Adilabad జిల్లా వాళ్ళందరూ కూడా దీన్ని గమనించి ఆ రోజు లోక్ అదాలత్ ద్వారా వాళ్ళ కేసులన్నీ కూడా పరిష్కారం చేసుకోవాల్సిందిగా ఈ యొక్క ఆకాశవాణి ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. నమస్కారం.